చాలా చాలా హ్యాపీగా ఉంది. నార్మల్గా అంటే ఫస్ట్ డే కొంచెం మిక్స్డ్ రివ్యూస్ వచ్చేటప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాం. అయితే వంశీ గారితో తర్వాత మాట్లాడిన తర్వాత అది ఆయన సినిమాలు అన్నిటికీ మురారికి నిన్నే పెళ్ళాడతా కూడా మిక్స్డ్ రివ్యూస్ అనంట. సో అందుకే నేను ఇమీడియట్గా థియేటర్కి వెళ్ళి చూశాను. అండ్ ప్రేక్షకులు ఎంజాయ్ చేసిన విధానం చూస్తుంటే అసలు ఇంకా పిచ్చి ఆనందం వచ్చేసి ఇమీడియట్గా బలవంతంగా, అంటే వంశీ గారికి థియేటర్లో సినిమాలు చూసే అలవాటు లేదంటే కాదు, థియేటర్లోనే చూడాలి, ప్రేక్షకులతో పాటు చూడాలని చెప్పి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళాను. అండ్ ప్రతి సీన్కి ప్రతి చోట వాళ్ళ రెస్పాన్స్ చూస్తుంటే, వాళ్ళ క్లాప్స్ చూస్తుంటే, ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు, ఇన్ని రోజులు డిలే అయినా సరే, ఎంత కష్టపడినా సరే సినిమాకి దాని అంతటికి ప్రతిఫలం దక్కింది అనిపించింది. సో మా హ్యాపీనెస్ని మీతో పాటు పంచుకోవడానికి ఈరోజు ఇలా media మిత్రులందరినీ కలవడం జరిగింది.
Thanks
స్పెషల్గా అందరికీ పేరు పేరున thank you so much.
because very నా ఫీలింగ్ వెరీ పర్సనలైజ్డ్ ఎమోషన్స్ తోటి జనరల్గా సినిమాలు ఉంటాయి. అలా కాకుండా ఒక సోషల్ కాన్సెప్ట్ మీద, ఒక టాపిక్ మీద డిస్కస్ చేస్తూ ప్రజెంట్ సినేరియోని సినిమా షేప్లో చాలా తక్కువ సినిమాలు ఉంటాయి. అలాంటి రేర్ జానర్లో ఉన్న ఈ సినిమా. సో మా ప్రయత్నం మేము చేసాము. రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల డిలే అయ్యింది. ఫైనల్గా రిలీజ్ అయింది. రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంది. సూపర్ హిట్ అని చెప్పలేను కానీ డెఫినెట్గా డే బై డే ఇంకా చాలా బాగుంటుంది. Hundred percent first universal point plus రెగ్యులర్గా వెళ్లకుండా ఒక చిన్న డిఫరెంట్ లేదా ఎగ్నిస్ట్ ట్రెండ్ వెళ్ళిన సినిమా, ప్లస్ మాస్ ఎమోషన్స్ లాంటివి మిస్ అవ్వకుండా ఉన్న సినిమా, ఫార్ములాలు మిస్ అవ్వకుండా ఉన్న సినిమా. అంటే సినిమా బాగుంది సార్, కొత్తగా ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే నాకు నా నా గురించి అయితే మీకు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది సార్ అన్నారు. నేను చెప్పకూడదు అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది సార్, మేము ఈ మధ్య డిసప్పాయింట్ అవుతున్నాం మీ సినిమాల గురించి, బట్ మళ్ళీ మీ మార్క్ స్ట్రాంగ్గా కనిపించింది, చాలా బాగుందని చెప్పన్నారు. డబ్బు ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఎక్కడెక్కడైతే డబ్బు ప్రభావం ఉందో, డబ్బు ఎఫెక్ట్ ఉందో ఆ ఏరియాల్లో డబ్బు గురించిన టాపిక్లో సీన్లు జరుగుతాయని చెప్పాను. సో పాలిటిక్స్లో కూడా పార్టీ జంపింగ్లు లేకపోతే రకరకాల ఏమేమి జరుగుతున్నా ఆ చండాలం అంతా చూపించలేదు. ఓన్లీ డబ్బు వరకు వాళ్ళు ఎంత ప్లే చేస్తున్నారు, ఎలా ప్లే చేస్తున్నారు, దేనికోసం ప్లే చేస్తున్నారు అనేది చెప్పి.
అంటే బై ఎలక్షన్స్ లో
So it's not about politicians, it's about the money they spend. ఏముంది, ఎప్పుడై ఎప్పుడైనా సరే గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైనా పని జరగాలంటే గవర్నమెంట్ లోపల ఉండేవాడు ఎవడో ఒకడు మనకు హెల్ప్ చేయాలి.
మీ ఇష్టం.
అది బ్యూరోక్రాట్ అవ్వచ్చు, పొలిటీషియన్ అవ్వచ్చు. పెద్ద ఆయన అంటే నీకు కావాల్సిన వాళ్ళని ఎందుకు తీసుకుంటావు? ఎవరైనా పెద్ద ఆయన అంటాం కదా.
అంటే స్టేట్ లో ఒక అలజడి ఉంది, అంటే ఇంత జరిగింది డబ్బుల మీద అనేది న్యూస్.
అవును ఉంది కదా, అవును ఉంది. అది ఒక పర్టికులర్ పేర్ల మీద కాదు, ఇప్పుడు అంతా కూడా మళ్ళీ ఫైనల్గా it boils down to down to money. ఎంత మనీ స్విండిల్ చేస్తున్నారు, ఎంత మనీ వాళ్ళు సంపాదిస్తున్నారు, ఎంత మనీ చేతులు మారుతున్నాయి, ఎంత మనీ బ్రోకరేజ్ కింద ఇస్తున్నారు, ఎంత మనీ బ్రైబ్ కింద ఇస్తున్నారు, ఎవడు ఎంత సంపాదిస్తున్నాడు, ఆ గొడవే కదా.
దాని గురించనే ఆ ఆ సోర్స్ మీద ఒక చిన్న టచ్ చేయాల్సి వచ్చింది. త్రీ టేక్స్ అయింది. దాని గురించి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అది ఫస్ట్ నుంచి అనుకున్నది double edged scene which is very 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 rare. World సినిమాలోనే చాలా తక్కువ సార్లు కనపడుతుంది. అంటే చెప్పే మాటకి <clears throat> లోపల ఉండే ఫీలింగ్కి క్వైట్ ఎంటైర్లీ ఎక్స్ట్రీమ్ డిఫరెంట్ ఉంటుంది. పైకి నేను ఎప్పుడు నిజమే మాట్లాడతాను అని చెప్పేవాడికి చాలామంది అబద్ధం మాట్లాడుతున్నారని తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక డబుల్ ఎడ్జ్డ్ సీన్, ఒక ఎమోషనల్ సీన్. ఓ పక్కన అతని లవరు, అతను ఇష్టపడుతున్న అమ్మాయి, అతను ఇష్టపడుతున్నాడని అతనికే తెలియని ఒక అమ్మాయి జీవితం పాడైపోతుంది, డబ్బు కోసం పాడైపోతుందని డబ్బు కోసం మాట్లాడుతూ ఉంటుంది. కానీ దాని వెనకాల ఆ అమ్మాయికి అంతకు మించి వేరే ఆప్షన్ లేదు, ఏ రకమైన తను కూడా ఆ అమ్మాయికి హెల్ప్ చేయలేడు అనేది ఒక ఒక నిరాసక్తితో. రెండు మూడోసి ఇది అన్నిటికీ reason. Third point most powerful point ఇదే మనీ అనేది. మనీ కోసం అక్కడి నుంచి అందరం అదే పని చేస్తూ ఉంటాం. ఇది చెప్తూ ఉంటే వాయిస్ షివర్ అవుతూ ఉండాలి, బాడీ షివర్ అవుతూ ఉండాలి. కానీ చాలా కాన్ఫిడెంట్గా, జనరల్గా అబద్ధం చెప్పేటప్పుడు గట్టిగా చెప్తాం, ఆ షౌటింగ్లో వస్తూ ఉండాలి, ఏడుపు వస్తూ ఉండాలి. ఫైనల్గా బ్రేక్ డౌన్ అవుతాడు. ఆ బ్రేక్ డౌన్ అయ్యి అది కూడా వాడికి అర్థం కాదు, ఎందుకురా ఏడుపు వచ్చేస్తుందని చెప్పి అంటాడని ఎక్స్ప్లెయిన్ చేసి దీని గురించి ఒక నెల రోజుల నుంచి డ్రిల్ చేస్తున్నాను నానండి. చాలా కేర్ఫుల్గా చేయాలి నాని, మంచి scene, lengthy scene, hundred percent చాలా బాగుండాలి.
dialogue అనుకోలేదు అసలు, మ్యాటర్ కంటే
ప్లస్ మ్యాటర్ చెప్పాను తప్ప డైలాగ్ నేను ఓన్లీ లాస్ట్ మినిట్లో రాస్తున్నాను. నాకు తిరుగుతుంది తిరుగుతుంది కరెక్ట్గా మన బయో దీని గురించో దేని గురించో చార్మినార్ని పూర్తిగా లైటప్ చేశారు. ఫారిన్ డెలిగేట్స్ అందరూ వస్తున్నారు, వాళ్ళకి
అందరూ గ్రాఫిక్స్ అనుకుంటున్నారు సార్. బయోడైవర్సిటీ. గ్రాఫిక్స్ అనుకుంటున్నారు.
కాదు కాదు బయో బయోడైవర్సిటీ కోసం చేస్తూ ఉంటే సడన్గా మేము రోజు ఓల్డ్ సిటీలో షూటింగ్ చేయడానికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు సాయంత్రం ప్యాకప్ అయ్యేటప్పుడు మంచి కలర్ఫుల్ కనపడుతుంది.
బయోడైవర్సిటీ.
చార్మినార్ని అలాగే ఎప్పుడు చూడలేదు, ఇక్కడ చేస్తే బాగుంటుందని హెవీ ఇన్ఫ్లుయెన్స్లు మన ఆర్కే బాయ్లు అందరూ కూడా చేసి కరెక్ట్గా ఎదురుగుండా కావాలి ఆ ప్లేస్. అలా ఎప్పుడు షూటింగ్కి ఎవరు ఎదురుగుండా కావాలని మో చేసి మొత్తానికి వెళ్ళి సెట్ చేసే టైంకి నానికి చాలా కావాల్సిన ఒక వ్యక్తి ఆల్మోస్ట్ హాస్పిటలైజ్డ్ బెడ్ మీద ఉన్నారు. ఏ క్షణమైనా న్యూస్ రావచ్చు. అప్పుడే తెలిసింది. పేపర్ రాస్తున్నాను డైలాగు సడన్గా వచ్చి ఇది అన్నారు. అయ్యి బాబు ఎలాగప్పుడు పోనీ ఓకే తర్వాత ఎప్పుడు చేద్దామంటే లేదు గురించి చేసేద్దామని చెప్పి అన్నాడు. ఏదన్నా తేడా వస్తే ఎప్పుడు అవుతుందో తెలియదు, మొత్తం ఇది అయిపోద్ది అంటే అక్కడి నుంచి నాకు అతనికి మా ఇద్దరికే తెలిసేది. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఫోన్ వస్తుంది అక్కడ నుంచి. వాళ్ళ వైఫే ఫోన్, వాళ్ళకి అప్పుడు వుడ్ బి వుడ్ బి ఫోన్ చేస్తుంది. ఆ టెన్షన్ అమ్మాయి ఏడ్చేస్తుంది అక్కడ. ఇక్కడేమో ఈ సీన్ చెయ్యాలి. So really done fantastic job. అలాంటి సిచ్యువేషన్లో కూడా దాన్ని అలా పుల్అవుట్ చేసాడు. త్రీ టేక్స్, థర్డ్ టేక్లో ఓకే అండి. త్రీ షార్ట్స్ అవి యాక్చువల్గా అందరూ సింగిల్ షాట్ అనుకుంటున్నారు. Three shots, each shot three takes three takes అవుతుంది కూడా. చాలా ఫాస్ట్గా లెవెన్ థర్టీకి ఎంతకు అయిపోయింది, నైట్ ఎయిట్ థర్టీకి ఎంత start. And really commendable job.
అందరి వల్ల కాదు.
మంచి హిట్ టాక్, అన్ని ఊర్ల నుంచి ఫోన్స్ వస్తున్నాయి, చాలా మంచి రెస్పాన్స్. అందరూ ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు, నాని గారు చెప్పినట్టు సెల్లార్ సీన్కి అసలు చాలా మంచి రెస్పాన్స్. అండ్ ఫస్ట్ టైం అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ఇంత బాగా అంత రివ్యూస్ అంతా కూడా రాశారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ మూవీ నేను అనుకున్న దానికన్నా మంచి పెద్ద హిట్ అవుతున్నది, అలానే ఇంకా అవుతుంది కూడా. అందరూ ఎవరు పట్టినా కూడా minimum fifty days hundred days movie అంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా ఇంకా చాలా పెద్ద హిట్ అయ్యి అందరికీ పుప్పాల గారికి బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నాను.
ఈ సినిమా సూపర్ హిట్. మా ఆల్ హైదరాబాదీ ఆడియన్స్, మా ఫ్యాన్స్ మొత్తం సినిమా చూడండి హ్యాపీ. అరే बहुत अच्छा काम किए, it's very nice character. మా thanks Krishna Vamsi Saab, Nani గారు, రాజా రవీంద్ర గారు అన్న producer Ramesh Vuppala sir, background music Sai Karthik అన్న, స్పెషల్ thanks RK భాయ్.
కన్వెన్షనల్ పార్టీస్ ఉన్న, అంటే పొలిటికల్ పార్టీస్ మధ్యలో ఒక అన్కన్వెన్షనల్ పార్టీ కామన్ మ్యాన్ కోసం అని చెప్పి వచ్చిన ఒక ఆమ్ ఆద్మీ పార్టీ లాగా ఇప్పుడున్న కన్వెన్షనల్ మూవీస్ మధ్యలో ఒక unconventional film, little different, digest అవడానికి టైం పడుతుంది. సక్సెస్ రూట్లో డెఫినెట్గా చాలా దూరం వెళ్ళే సినిమా. కామన్ మ్యాన్ ఐడెంటిఫై చేసుకుని తను తను ఐడెంటిఫై చేసుకునే అవకాశం ఉన్న క్యారెక్టర్లో చేసిన నాని సూపర్ పర్ఫార్మెన్స్.
ఎప్పటి నుంచో వంశీ గారిని మంచి క్యారెక్టర్ ఇమ్మని అడుగుతా ఉన్నా. సార్ నేను ఆర్టిస్ట్ అవుదామని వచ్చాను ఇక్కడికి, మీలాంటి డైరెక్టర్ చేతిలో పడితే మంచి వేషాలు వస్తాయి సార్ అని. తమిళ్లో కూడా మంచి వేషాలు వేశాను సార్, తెలుగులో నాకు అవకాశం ఇప్పించమని అడుగుతుంటే నాకు ఛాన్స్ వచ్చినప్పుడు నేను ఇస్తానని చెప్పారు. అలాగే ఆయన ఇచ్చిన ప్రామిస్ ప్రకారం ఈ సినిమాలో ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేయించారు. డబ్బింగ్ చెప్పినప్పుడు స్క్రీన్ ప్రజెన్స్ చూసి నేనే షాక్ అయ్యాను. ఆయన అటువంటి ఎక్సలెంట్ షార్ట్స్ తీశారు. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా సినిమా చూస్తే భయం వేస్తుంది అంటున్నారు. ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి మరి ఇవాళ నా కెరీర్లో చాలామంది ఫోన్ చేసి చాలా బాగుందని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత నాకు ఆర్టిస్ట్గా ఇటువంటి ఫోన్లు రావటం, అలాగే మిగిలిన ప్రొడ్యూసర్లు కూడా డైరెక్టర్లు కూడా ఒక మంచి వేషం ఉంటే ఒక తెలుగు ఆర్టిస్ట్గా నన్ను ఎంకరేజ్ చేస్తారని, అలాగే ఈ సినిమాకి వంశీ గారు ఎంత కష్టపడి చేశారో అలాగే నాని కూడా ఆయనకి ఎలా కావాలంటే అలా పెర్ఫామ్ చేసి ఈరోజు ఈ సినిమా నాకు పేరు వచ్చినా ఎవరో పేరు వచ్చినా సినిమా బాగుంటేనే వస్తుంది.
మామూలుగా ఒక ప్రొడ్యూసర్గా ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. ముఖ్యంగా ఒక విద్యార్థి పరీక్ష రాయటానికి వెళ్తూ ఉంటాడు, ఎన్నో టెన్షన్స్, ఎన్నో అడ్డంకులు. ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు సడన్గా ర్యాంక్ వస్తే ఎలా ఉంటుందో అలానే ఈ చిత్ర విజయం అంత గొప్ప విజయాన్ని సాధించింది. ప్రతి ఏరియా నుంచి కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ చిత్రం నిర్మించడానికి నిజంగా నేను చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఎందుకు కష్టపడ్డానంటే క్వాలిటీ ఎక్కడ దెబ్బతినకూడదు, ఎక్కడ దేనికి వెనకాడకూడదు, ఏదైనా సరే ఈ సినిమాలో ఒక క్వాలిటీ రావాలా, మంచి సినిమా కావాలనే ఉద్దేశంతో మరి నేను కృషి చేసి ఎక్కడ కూడా వెనకాడకుండా ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చాను.